Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న సాటర్డే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఎక్కువ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదండి, కొంచెమే షూట్ చేశాను. సో ఇంకా చాలా చిన్న వ్లాగ్ అండి. ఇంకా వ్లాగ్ అయితే మొత్తం చూడండి మిస్ కాకుండా. ఇక్కడైతే పొద్దున్నే మా హస్బెండ్కి టీ పెట్టించానండి. ఇంకా తర్వాత అయితే రైస్ కడుగుతున్నాను, ఇల్లు అదంతా ఊడ్చేసాను. ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదండి. ఇంకా అసలు వ్లాగ్ చేయాలా వద్దా అన్నట్టు అయితే చేశాను. ఈరోజు అయితే పాపకి స్కూల్ ఉంది, కానీ ఇంట్లో వెజిటేబుల్స్ అలా ఏం లేవండి. ఇంకా మా హస్బెండ్ తీసుకొస్తా అన్నారు, కానీ నేనే ఏం వద్దులే ఇంకా ఉన్న వాటితో అడ్జస్ట్ చేస్తా అనేసి చెప్పానండి. ఇంక ఇక్కడైతే ఇంకా రైస్ అయితే కడుగుతున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదండి ఈరోజు అయితే. ఇంకా పొద్దున బ్రష్ చేసుకోగానే పాపకైతే బాదం ఉంటుంది కదా, నానబెట్టిన బాదం అదైతే ఇచ్చానండి. ఇంకా తర్వాత అయితే ఒక సైడు వేడి నీళ్ళు పెట్టాను తాగడానికి, అలాగే ఇంకొక సైడ్ అయితే బాబుది బాటిల్ ఉంటుంది కదా అదైతే మరగబెడుతున్నానండి. ఇంక ఇక్కడైతే ఆలు ఉన్నాయండి ఇంట్లో, అలాగే టమాటాలు ఉన్నాయి. ఇంకా టమాటా ఆలు కలిపి పలావ్లా చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా అదైతే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి ఇక్కడైతే ఒక ఆలు అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ అయితే ఒకదాని తర్వాత అయితే ఒకటి కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్లో కూడా కొంచెం పాపకి తినిపించేసి స్కూల్కి పంపిద్దామనేసి అనుకుంటున్నాను. పాలు తాగుతావా అని అడిగితే మాత్రం అస్సలు వద్దండి పాప, వద్దు అనేసి అందండి. సో అందుకనేసి ఇంకా ఇది ఒకటే పార్ట్లో, సింగిల్ పార్ట్లో ఫాస్ట్గా అయిపోతుంది, అందుకనేసి ఇదే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఇప్పుడు తినిపించినా కూడా తింటుంది, బాక్స్లో కూడా బాగుంటుంది కదా అనేసి ఇంకో కర్రీ సపరేట్గా ఏం చేయాల్సిన అవసరం లేదు కదా అని. ఇంక ఇక్కడ చూడండి పచ్చిమిర్చి కూడా కట్ చేసాను. తర్వాత అయితే టమాటాలు కట్ చేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు టమాటాల వరకు అయితే వేసుకున్నాను. ఇంకా ఇలానే ఓన్లీ టమాటా పలావ్ కూడా చేసుకోవచ్చు అండి. అంటే ఆలు వేయకుండానే, ఒక ఆలు ఉంది కదా, ఆలు అంటే ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది కదండి. సో అందుకనేసి ఆలు అయితే యాడ్ చేస్తున్నానండి. బాబుకైతే చేతికి మొత్తం చేతికి కాళ్ళకు చిన్న చిన్న పొక్కులు ఉంటాయి కదండి, అలా వచ్చాయండి. సో ఇంకా అవి ఏంటో అర్థం అవ్వట్లేదు, చూడాలి హాస్పిటల్లో చూపించాలా లేదా అనేసి ఆలోచిస్తూ ఉన్నామండి. ఇంకా మా పాపకు కూడా అయ్యాయి ఒకసారి అయితే. ఇంకా అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే వేడి వల్ల లేదా ఇంకా విటమిన్స్ ప్రాబ్లం వల్ల కూడా అలా అవుతుందని చెప్పిందండి డాక్టర్ అయితే. ఇంకా బాబుకు నిన్న కొన్నే ఉన్నాయి కానీ ఈరోజు చూసే వరకు చాలా ఎక్కువైపోయాయండి. సో ఇంకా అవి ఎలా తగ్గుతాయి ఏంటా అనిపిస్తుంది. మనకు ఆయిల్ పడితే ఎలా బొగ్గలు వస్తాయో అలా అయితే వచ్చాయండి. ఇంకా అంతకుముందు అయితే పిల్లలకు చిన్నది ఏదైనా ఫుల్గా టెన్షన్ పడిపోయి ఇంకా హాస్పిటల్కి ఉరికే వాళ్ళమండి. ఇంక ఇప్పుడైతే పాపతో కొంచెం ఎక్స్పీరియన్స్ అయింది కదా, ఇంకా బాబు సెకండ్ కదండి. ఇంకా అంటే ఫస్ట్ ఒక ఎక్స్పీరియన్స్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలకి ఏదైతే ఏదైనా అయితే మాత్రం అన్నీ అర్థమవుతున్నాయి కదా. సో అంత టెన్షన్ అయితే పడట్లేదండి. ఫస్ట్లో పడ్డంత టెన్షన్ అయితే ఇంకా చూపిద్దాంలే నెమ్మదిగా అన్నట్టుగా రిలాక్స్గా ఉంటున్నాము. ఇంకా అవి తగ్గుతాయి రెండు రోజులల్లో అనే ఒక ధైర్యంతో కూడా అలా ఉంటా ఉంటున్నామండి. ఇంకా అంతకుముందు అయితే చిన్నది ఏదైనా అయినా భయం వేసి హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళం. ఇంకా నెమ్మది నెమ్మదిగా అలవాటు అయిపోయిందండి. ఇంకా ప్రతి చిన్నదానికి భయపడొద్దు అనేసి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇది మీకు రెసిపీ షేర్ చేద్దాం అనుకున్నాను కానీ నేను కొంచెం ఫస్ట్లో అయితే షూట్ చేయలేదండి, ఇంకా మర్చిపోయాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ ఆయిల్లో ఆయిల్లో అయితే కొంచెం బగారా స్పైసెస్ ఉంటాయి కదా, అవి అయితే లైట్గా వేసుకున్నానండి. ఇంకా తర్వాత అయితే ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా అవన్నీ వేసుకొని ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు వేసుకొని తర్వాత ఆలు పీసులు వేసుకున్నాను. ఇంకా ఆలు ఆయిల్లో కొంచెం మగ్గిపోయాకైతే టమాటాలు వేసుకున్నానండి. ఇంకా దాన్ని కూడా కలుపుకొని ఇంకా పైనుంచి అయితే ధనియాల పొడి కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా అవన్నీ మంచిగా దగ్గర పడ్డాకైతే ఇక్కడ కడిగి పెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, ఇంకా రైస్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా రైస్ అయితే రెండు గ్లాసులు వేసుకున్నాను. ఇంకా వాటర్ ఏమో మూడున్నర గ్లాసులలో వేసానండి. నాలుగు గ్లాసులు వేద్దాం అనుకున్నాను కానీ మరీ మెత్తగా అయిపోతుంది కదా అనేసి ఇంకా మూడు గ్లాసులు వేసామనుకో మరీ కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. సో అందుకనేసి త్రీ అండ్ హాఫ్ వేసి ఇంకా సాల్ట్ అయితే చెక్ చేసుకున్నానండి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, ఇంకా సాల్ట్ అయితే కొంచెం వేసుకొని ఇక్కడైతే కుక్కర్ విజిల్ అయితే పెట్టేశానండి. ఇది సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. ఇంక ఇది పెట్టేసి వెళ్ళి పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించానండి. ఇంకా నేను వచ్చేలోపు ఇదైతే అయిందండి. ఇంకా విజిల్ తీసేసి ఇక్కడ ఇక్కడ మూత అయితే ఓపెన్ చేశానండి. చూడండి ఎంత బాగా కుక్ అయిందో, టేస్ట్ కూడా సూపర్ వచ్చిందండి. పాప అయితే ఇంక ఇప్పుడే మంచిగా తిన్నదండి. స్కూల్కి కూడా పెట్టాను కానీ ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ తినిపించమంటే తనైతే తినిపిస్తున్నారు, తిన్నదండి. ఇంకా నేనేమో ఇక్కడ కొంచెం తనకు బాక్స్లోకి తీసి పక్కకైతే చల్లారబెట్టానండి. ఇంకా మళ్ళీ వేడి వేడిది పెడితే అంత ఆవిరి ఆవిరి ఇంకా వాటర్ వాటర్ ఉంటుంది కదా, సో అందుకనేసి ఈ గిన్నెలోకి అయితే పెట్టేసి ఇంకా పక్కకైతే పెట్టానండి. ఇదే పాప టిఫిన్ బాక్స్ అండి. సో తర్వాత అయితే ప్లేట్లో కొంచెం తీసుకెళ్ళి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, పాపకు తినిపించామని చెప్పేసి. ఇంకా ఈ లోపు నేనైతే బాబుకు రెడీ చేశానండి. తర్వాత అయితే కిచెన్లోకి వచ్చి ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. ఇంకా స్నాక్స్ కింద కూడా ఈరోజు ఏం లేవండి ఇంట్లో అయితే. ఇంకా పుట్నాలు తనైతే ఇష్టంగా తింటుంది. ఇంకా పుట్నాలు ఒక రెండు డేట్స్ అయితే పెట్టానండి. ఇంకా తర్వాత అయితే ఇది పలావ్ ఉంది కదా, ఆ పలావ్ పెట్టి ఇంకా పైనుంచి స్పూన్ అయితే పెట్టేశానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే బాబును హాస్పిటల్కి తీసుకొని వెళ్ళామండి. డాక్టర్ దగ్గరికి అయితే పాపను స్కూల్కి పంపించాకైతే వెళ్ళాము. ఇంకా వెళ్ళి అలాగే ఇంట్లో గ్రోసరీ కూడా మొత్తం అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకా హాస్పిటల్లో చూపించాక బాబుకైతే ఏం ప్రాబ్లం లేదు, తగ్గిపోతుంది, అవి వేడి వల్లనే అవుతున్నాయి, ఇప్పుడు పిల్లలందరికీ అవుతున్నాయి అనేసి చెప్పారండి. సో ఇంకా అమ్మాయి అనుకొని ఇంకా గ్రోసరీకి అదంతా షాపింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చామండి. ఇంక ఇంటికి వచ్చాకైతే మా హస్బెండ్కి టీ పెట్టించాను ఈవినింగ్ అయితే. సో ఇంకా పాపను స్కూల్కి పంపించాము కదా అనేసి హడావిడిగానే ఇంటికైతే వచ్చామండి. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చే టైం వరకు రావాలి కదా అనేసి ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అండి. పాప స్కూల్ నుంచి వచ్చాకైతే మా హస్బెండ్కి టీ పెట్టించి ఇంకా తర్వాత నైట్ అయితే ఆఫ్టర్నూన్ బోళ్ళు ఇంకా పొద్దటి బోళ్ళు ఇక అన్నీ తోమేస్తున్నానండి. ఫుల్గా బోళ్ళు అయిపోయాయి. ఇంకా ఆ బోళ్ళు అన్నీ తోమి బాబు కోసం అయితే ఇక్కడ కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ఏది చేసినా కానీ తినట్లేదండి, ఏది చేసినా ఉమ్ముతూనే ఉన్నాడు. ఇంకా నేను ఎన్ని కొత్త కొత్త వంటకాలు చేస్తున్నానో ఇంకా అవన్నీ చేయడం పడేయడం అలానే అవుతుందండి. ఇంకా ఈరోజు సామాన్ తీసుకొచ్చుకునేటప్పుడు మిక్స్డ్ దాల్స్ ఉంటాయి కదా, అన్ని పప్పులు కలిసి అదొక ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా అవన్నీ నానబెట్టి దాంట్లో కొంచెం రైస్ కూడా వేసాను. ఇంకా అవైతే ఇక్కడ ఉడకబెడుతున్నానండి. ఉడకబెట్టాకైతే వీటిని మళ్ళీ ఎండుమిర్చి, జీలకర్ర, కొంచెం మిరియాలు వేసి అయితే పోపు పెట్టాను. ఇంకా టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందో అండి. ఇంకా కిచిడి పదే పొంగల్ అంటారు కదా, అలా మస్తుందండి చూడ్డానికైతే. చూడ్డానికి బాగానే ఉంది, ఇంకా టేస్ట్ వైజ్ కూడా బాగానే ఉంది. కానీ ఇది కూడా మా బాబు అయితే అస్సలు తినలేదండి. ఇంకా లాస్ట్కు నేను మా హస్బెండే తినేసాము. ఇంకా డిన్నర్లోకి అయితే ఇది కొంచెం తిని పొద్దుట అన్నం కొంచెం ఉంటే అదైతే తినేసామండి. ఇంకా ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా వ్లాగ్ కూడా ఏం షూట్ చేయలేదండి. పిల్లలకైతే స్నానాలు చేయించి ఇంకా పడుకోబెట్టానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేవచ్చు. Thanks for watching అండి.